హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే దబ్బకాయలండి. ఇవి నేను కింద మా ఇంటి వెనకాల బ్యాక్ యార్డ్లోని నేను ప్లాంట్ వేసాను. మునుపోసారి మీకు చెప్పాను నేను ఇది.
అన్ని రంగు వచ్చేయడానికి రెడీగా ఉంది.
అంటే నా స్వీటు నారింజ అని చెప్పి నాకు ఒక ప్లాంట్ ఇస్తే అది నేను తీసుకొచ్చి వెనకాల బ్యాక్ యార్డ్లో కింద వేసానండి. అది ఇప్పుడు ఆ స్వీట్ లెమన్ స్వీటు నారింజకాయ మొక్కని అతను దబ్బ చెట్టుకి అంటు కట్టడం జరిగిందో లేకపోతే దబ్బ చెట్టుకి స్వీటు నారింజ అంటు కట్టాడో తెలియదు. కానీ ఇదిగోండి ఇలా కాయలు ఇలా కాస్తున్నాయి చూసారా, ఎంత బాగున్నాయని చూడడానికి బాగా రంగు వచ్చినాయండి. ఇంక నేను మొత్తం అన్ని కాయలన్నీ తయారైపోయినాయి. కొన్ని రంగు వచ్చినాయి, కొన్ని రంగు రాలేదు. కానీ మొత్తం అన్నీ కోసేసి మనం లోపల పెడితే అన్నీ కూడా రంగు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ తయారైపోయిన కాయ కోసేస్తే ఇంకా చిన్న సైజు పిందులు ఉన్నాయి, ఫ్లవరింగ్ కూడా ఉంది. ఈ పెద్దవి తయారైపోయినవి కోసేస్తే ఆ చెట్టుకున్న ఆ బలం ఉన్న పిందులకి వెళ్ళి అవి బలంగా పెరుగుతాయి. ఇవి కలర్ వచ్చే వరకు అని ఉంచితే బలమంతా ఇవే తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి వీటిని కోసేసి లోపల పెడితే కూడా కలర్ వస్తాయి. అందుకని చెప్పి కోసేసామండి. ఫస్ట్ కోసినవి కలర్ వచ్చినవి కోసాం కాబట్టి అవేమో బకెట్కి అడుగున వెళ్ళిపోయినాయి. ఇంకా రాను రాను కలర్ రానివి కోసాం కాబట్టి అవి బకెట్ పైన ఉన్నాయి, పచ్చగా కనిపిస్తున్నాయి. దబ్బకాయలు చాలా బాగుంటాయండి ఈ కాయలు. మరి నేను వీటికి ఎలాంటి ఎరువులు వేయను కదా, అంటే కెమికల్ రిలేటెడ్ ఎరువులు ఏం వేయను. ఎప్పుడో మొక్క పెట్టినప్పుడు కొంచెం నేను మాగిన పశువులు ఎరువు వేసాను అంతేనండి. తర్వాత దీన్ని ఏం కేర్ తీసుకోవట్లేదు, వాటర్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది అంతే. పక్కన కొబ్బరి చెట్టు ఉంది, ఆ కొబ్బరి చెట్టు కోసం కొంచెం మేము ఏమన్నా చూస్తుంటాను, దాన్ని బట్టి ఆ బలం ఈ చెట్టు కూడా తీసుకుంటుందేమో మరి. కానీ నారింజకాయలు తక్కువ కాస్తాయి, దబ్బకాయలు ఎక్కువ కాస్తున్నాయి. నేను అసలు మొక్క వేసిందే నారింజకాయల కోసం అని చెప్పి వేసాను, కానీ దబ్బకాయలు ఎక్కువగా కాస్తున్నాయి. సరే, ఏదైనా దేవుని దయ అనుకుంటున్నాము. అవి మాకు తెలిసిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఒకటి రెండు కాయలు ఇస్తే దాంతో వాళ్ళు పచ్చడైనా పెట్టుకుంటారు, లేదంటే రసం తీసుకుని పులిహోర చేసుకోవచ్చు. అలా జరుగుతుందండి. ఇదిగో ఇవి ఈ కాయలు మేము ఇలా కోస్తూ చూసారా, పట్టుకోగానే చేతిలో కూడా వచ్చేసింది, తయారైపోయిన కాయలు అవి. వీటిని మనము ఇప్పుడు వెంటనే మనం పచ్చడి పెట్టేసుకోవచ్చు, లేదా జ్యూస్ తీసేసి మనము ఫ్రిజర్లో పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు.
వీటి గురించి ఇంకా చెప్పేది ఏమీ లేదండి. నేల మీద వేసిన మొక్క. తర్వాత అప్పుడప్పుడు నేను ఎగ్గాయలు మన వెనకాల పక్కనే ఉంది కొబ్బరి చెట్టు, దానికి ఇస్తుంటాను. అది ఆ బలం ఇది తీసుకుంటుంది, అందుకని దీని కాయలు చాలా బాగా కాస్తుంటాయి. ఇకపోతే నారింజకాయలు కొమ్మ ఒకటి ఉంది కానీ అది అటు పక్కకు ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ వీడియో అంతా చూస్తే మీకు తెలుస్తుంది చెట్టు నేను ఎక్కడ పాతానో ఎలా పాతానో అంతా చూపిస్తాను. ఇకపోతే మొక్క గురించి చెప్పేది ఏమీ లేదు, కానీ నేను హార్వెస్ట్ చేస్తున్నాను కదా, చూడండి. మరి దబ్బకాయల్ని మనం పచ్చడి కింద ఉపయోగించుకుంటాము, జ్యూస్ కింద ఉపయోగించుకోవచ్చు. జ్యూస్ తీసుకుని ఉంచుకుంటే ఆ జ్యూస్ తోటి పులిహార చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు జ్యూస్ని. ఇలా చూసారా, ఒకే గుత్తికి నాలుగు కాయలు ఎలా కాసినాయో చూడండి. ఇలా ముందుకు వెళ్తే అండి మీకు నారింజకాయ కొమ్మను కూడా చూపిస్తాను. ఆ కొమ్మ నారింజకాయలు ఉన్నాయి, అవి కూడా చూద్దరు. కానీ నేను ఎక్కడ పాతైన మొక్క అది కూడా చూపిస్తానండి. ఇది వీడియో ఎండ్ వరకు చూడండి. మేము ఇలా కాయలు కోస్తూ ఉన్నాం అంతే. ఇంక ఈ చెట్టు గురించి నేను పెద్దగా చెప్పడానికి నేను ఏమి చేసింది లేదు కాబట్టి ఏమీ చెప్పడానికి లేదు కాబట్టి చూడండి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీరు అనుగ్రహించిన ఈ యొక్క దబ్బకాయల కొరకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఏ మొక్క పెట్టినా నీ దయ నాపై ఉంచి మీరు సమృద్ధిగా ఇస్తున్న పంటను బట్టి మీకు వందనాలు ప్రభువా. మా కుటుంబాన్ని, మా బిడ్డలను తండ్రి మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. అలాగే మరి మా సంఘాలను భద్రపరచుకోండి, మా రాష్ట్రాన్ని భద్రపరచుకోండి. యావత్ ప్రపంచంపై మీ దయ రానిమ్మని ప్రార్థిస్తున్నాం. ఎవరు బలహీనంగా ఉన్నారో వారికి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి సహాయం దయచేయండి. కుటుంబాలలో నెమ్మది సమాధానం దయచేయండి. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చిపెట్టమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇవండి నారింజకాయలండి.
ఇవండి నారింజ కాయలండి.
ఇవి సైజ్ చూసారా చిన్నగా ఉన్నాయి.
ఇవి సైజ్ చూసారా చిన్నగా.
ఇవి నారింజకాయలు చూసారా. ఇవి ఇంకా రంగు రావడానికి చాలా టైం పడుతుంది. ఎప్పుడో దిగిన పిందులు కానీ మరి ఎంచేత పెరగలేదు, మరి ఎన్ని దినాలకు టైం పడుతుందో తెలియదు. ఇదిగో నాటిన మొక్క చెట్టు అయిపోయింది అది. ఇదేమో ఇలా, అదేమో నారింజకాయ కొమ్మ అండి. అది నారింజ చూసారా, మీకు నారింజ చూపించాను కదా, అది నారింజ కొమ్మ అది. అది ఇటు పక్కకు వచ్చింది ఈ కొమ్మ. ఇప్పుడు ఇటు పక్క నుంచి పైకి వెళ్తుంది. ఇది దబ్బ దబ్బకాయలు కాస్తుంది ఇలాగనమాట అండి. ఈ రెండు కొమ్మలు అలాగ అదనమాట అండి చెట్టు. ఓకే అండి, మరి thanks for watching, bye అండి. ఇవండి మొత్తం కోసిన కాయలు.